సిల్వర్ జూబ్లీ బహిరంగ సభలో ఆపరేషన్ కగార్పై మాట్లాడడం అందరికీ నచ్చింది డాడీ అంటూ రాశారు. పర్సనల్ గా రేవంత్ రెడ్డి పేరు తీసి తిట్టకపోవడం హుందాగా అనిపించిందని, తెలంగాణ తల్లిని మార్చడం, గీతాన్ని మార్చడం మెన్షన్ చేసి మాట్లాడకపోవడం నచ్చలేదని అన్నారు. ఉర్దూ వక్ఫ్ బిల్లుపై మాట్లాడకపోవడం బాధాకరమని రాశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని విస్మరించారు. ఎస్సీ వర్గీకరణ అంశంపై మాట్లాడకపోవడం బాధాకరమని రాశారు. ఇంత పెద్ద మీటింగ్కు పాత వారికే బాధ్యతలు అప్పగించడంతో తెలంగాణ ఉద్యమకారులకు సదుపాయాలు కల్పించలేదని చాలా నియోజకవర్గాల నుంచి ఫీడ్బ్యాక్ వచ్చిందని రాశారు. పాత ఇన్ఛార్జీలకే లోకల్ బాడీ ఎన్నికల్లో బీఫామ్లు ఇస్తారని ఇన్ఛార్జీలు చెప్పుకుంటున్నారని అన్నారు. ఎంపీటీసీ, జడ్పీటీసీగా పోటీ చేయాలనుకునే వాళ్ళకి రాష్ట్ర పార్టీ మాత్రమే బీఫామ్ ఇవ్వాలని, రెండు వేల ఒకటి నుంచి మీతో నడిచిన వారికి సిల్వర్ జూబ్లీ సభలో మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేదని రాశారు. ధూమ్ధామ్ పార్టీ శ్రేణులను ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయిందని, సిల్వర్ జూబ్లీ బహిరంగ సభలో బీజేపీపై రెండు నిమిషాలే మాట్లాడడంతో రాబోయే ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్ రాబోయే రోజుల్లో పొత్తు పెట్టుకుంటారని చర్చ జోరుగా జరుగుతుందని రాశారు. నేను పర్సనల్ గా సఫర్ అయ్యాను. మీరు బీజేపీపై గట్టిగా మాట్లాడుంటే బాగుండేది. కాంగ్రెస్ పార్టీపై నమ్మకం పోయింది. బీజేపీ బలపడుతుందని మనకాడరే అభిప్రాయపడుతోంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేయకుండా బీజేపీకి హెల్ప్ చేసిందని ప్రచారాన్ని కాంగ్రెస్ బలంగా తీసుకుపోయింది. త్వరలోనే ఒక ప్లీనరీ ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరించాలి. పార్టీలో ముఖ్య నేతలు మిమ్మల్ని కలవలేకపోతున్నారు, అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని బాధపడుతున్నారు. కొంతమందిని మాత్రమే కేసీఆర్ కలుస్తున్నారని చర్చ జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కలవడానికి ప్రయత్నించండి డాడీ అంటూ లేఖ రాశారు.